సార్, ఉత్తరప్రదేశ్లోని బారాబంకి టెంపుల్లో తొక్కిసలాట జరిగింది సార్. ఇవాళ మార్నింగ్ ఇదంతా జరిగింది. చాలా మంది చనిపోయినట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. అసలు ఏం జరిగింది, ఎలా ఈ తొక్కిసలాట జరిగింది, ఎంతమంది వరకు అయితే ఇప్పటి వరకు చనిపోయారు? మరి ఈ మధ్య కాలంలో తొక్కిసలాటలు మనం చూస్తూ వస్తున్నాం. ఎందుకు ఈ విధంగా తొక్కిసలాటలు వరుసగా జరుగుతున్నాయి? మరి దీనికి గల కారణాలు ఏంటి సార్? ఇప్పుడు ఈ టెంపుల్లో ఏం జరిగింది?
యా మొన్న ఆదివారం హరిద్వారలో ఒక తొక్కిసలాట జరిగింది. అది ఎక్కడంటే శివాలిక్ కొండల్లో ఐదు వందల అడుగుల ఎత్తులో మానసాదేవి టెంపుల్ ఉంటుంది. దానికి మెట్ల దారి గుండా కొన్ని వందల మంది వెళ్తున్నప్పుడు కింద మెట్ల దారి దగ్గర కరెంటు ప్రాబ్లం వచ్చి అది లీక్ అయిపోయింది కరెంట్ అని, షాకులు కొడుతున్నాయని వార్త వైరల్ అవడంతో జనమంతా విపరీతంగా తొక్కిసలాడుకొని దాదాపు ఎనిమిది మంది భక్తులు చనిపోయారు. అది మరొక ముందే అంటే నిన్న నిన్న జరిగితే ఈరోజు ఇక్కడ ఇది కూడా ఉత్తరప్రదేశ్లోనే హైదర్గర్, అది హైదర్గర్ బారాబంక్ జిల్లా. ఈ హైదర్గర్లో బారాబంకి జిల్లాలో జరిగింది ఇది ఉత్తరప్రదేశ్లో. ఈరోజు మార్నింగ్ అక్కడ సౌనేశ్వర్ టెంపుల్ అని ఉంటుంది. శౌనేశ్వర్ శౌనేశ్వర మహాదేవ టెంపుల్ అంటే శివుడి టెంపుల్ బేసిక్గా. మామూలుగా ఇప్పుడు శ్రావణ మాసం జరుగుతుంది. నార్త్లో శ్రావణ్ మాస్ అంటారు. ఈ శ్రావణ మాసం శ్రావణ మాసంలో మూడవ సోమవారం ఈరోజు. సో మూడవ సోమవారం చాలా పవిత్రమైన దినంగా భావిస్తారు. సో అందువల్ల అర్లీ మార్నింగ్ ఈరోజు అర్లీ మార్నింగ్ పెద్ద ఎత్తున భక్తులు ఈ సౌనేశ్వర టెంపుల్ దగ్గరికి చేరుకున్నారు. ఈ రోజు ఏంటంటే ప్రత్యేకత జలాభిషేకం శివుడికి జరుగుతుంది. ఈ జలాభిషేకంలో అర్లీ మార్నింగ్ వెళ్ళిపోవాలని దాదాపు మూడు గంటలు రెండు గంటల నుంచే భక్తులు గుమికూడడం మొదలుపోయింది. ఇక్కడ కొన్ని టిన్నుతో టిన్ను టెంట్స్ అంటారు, అలాంటి టిన్ను షెడ్స్ వేశారు దీనికోసం. ఆ షెడ్స్ మీద టెంపరీగా పవర్ కనెక్షన్స్ అవన్నీ ఇచ్చారు. సో ఆ పవర్ లైన్స్ అంతా కూడా దాని మీద ఏలాడుతున్నాయి. ఈ నేపథ్యంలో వీళ్ళందరూ పెద్ద ఎత్తున ఆ వందల వేల మంది అక్కడికి రావడం జరిగింది. ఈ క్రమంలో ఏమైందంటే సడన్ గా అందరికీ ఒక్కసారిగా ఆ ఏదో పైన ఏదో సౌండ్ వచ్చింది షెడ్ మీద. ఆ సౌండ్ రావడంతో ఆ అందరికీ కరెంటు ప్రాకడం మొదలుపెట్టింది బాడీలంతా. దాంతో ఆ ప్రాణభయంతో అందరూ పరుగులు తీశారు ఇష్టం వచ్చినట్టుగా. ఆ తొక్కిసలాట్లో దాదాపు వంద మందికి పైగా గాయపడ్డారని చెప్తున్నారు. ఇప్పటి వరకు కరెక్ట్ అంచనాలు అయితే రాలేదు. ఎందుకంటే అక్కడ త్రివేదిగంజ్ కమ్యూనిటీ హెల్త్ కేర్లకి వీళ్ళందరినీ గాయపడిన వాళ్ళని చనిపోయిన వాళ్ళని బాడీని తీసుకెళ్లారు. ఇప్పటి వరకు బాడీ కౌంట్ అయితే కరెక్ట్గా తెలియదు. కొంతమంది ఇద్దరు అని చెప్తుంటే కొంతమంది ఇరవై మంది అని చెప్తున్నారు. గాయపడిన వాళ్ళు వంద మంది పైన ఉన్నారని చెప్తున్నారు. ఇంకా ఇది ఎవాల్యూ ఎవాల్యూ ఎవాల్వ్ అవుతున్న సిచ్యువేషను. బారాబంకి జిల్లా కలెక్టర్ శశాంక త్రిపాఠి మాత్రం అనౌన్స్ చేసింది ఏంటంటే ఇప్పటి వరకు మాకు అందుతున్న సమాచారం ప్రకారం అఫీషియల్గా ఇద్దరు చనిపోయారు, దాదాపు ముప్పై మంది గాయపడ్డారు. ఈ గాయపడిన వాళ్ళల్లో కూడా ఐదారు మంది చాలా సీరియస్గా ఉంది, క్రిటికల్గా ఉంది వాళ్ళ కండిషన్ అనేది ఆయన అనౌన్స్ చేశాడు. దీనికి సంబంధించి హెల్ప్ లైన్ కూడా ఏర్పాటు చేశారు. అట్లాగే నేషనల్ డిజాస్టర్ రిలీఫ్ ఫోర్స్ వీళ్ళందరూ కూడా రంగంలో దిగారు. వాళ్ళు సహాయక కార్యక్రమాలు అయితే చేస్తున్నట్టుగా చెప్పారు. ఇప్పటి వరకు ప్రాథమిక విచారణలో ఈ ప్రమాదానికి కారణం ఏమంటే ఈ వైర్లు ఉండడం, ఇది అడవి దగ్గరగా ఉండడం వల్ల కోతులు అక్కడ పెద్ద ఎత్తున వచ్చి కోతులు ఆ వైర్ల మీద పడడం వల్ల ఆ వైర్లు తెగిపోయి ఆ షెడ్లోకి కరెంటు వ్యాపించింది అనేది ఇప్పటి వరకు వస్తున్న ప్రాథమిక సమాచారం. దానివల్ల అక్కడ గుమికూడి కిక్కిరిసి ఉన్నారు, క్రౌడ్ మేనేజ్మెంట్ సరిగా లేదు, అంటే గ్యాప్ లేదు జనాలకి, ఒక్కసారిగా వచ్చేసారు. దానివల్ల కరెంటు ఒకరి నుంచి ఒకరికి వాళ్ళు పట్టుకో దగ్గరగా ఉన్నారు కాబట్టి ఒకరికి వస్తే ఇంకొకరికి వచ్చినట్టే. అలాగే వాళ్ళకు ప్యానిక్ అయిపోయి పరిగెత్తి చనిపోయారు. ఎక్కువగా ఆడవాళ్ళు, పిల్లలకు గాయాలు ఎక్కువ తగిలినట్టుగా తెలుస్తుంది. సో దీని గురించి అయితే ఇంకా డీటెయిల్స్ రావాల్సి ఉంది. మనకి నార్త్ ఇండియాలో ఎలాంటి తొక్కిసలాట్లు ఎక్కువగా మనం చూస్తుంటాం. సౌత్ ఇండియాలో కూడా ఆ మధ్య ఆంధ్రాలో చూసాము. రెండు వేల పదిహేనులో గోదావరి పుష్కరాలప్పుడు ఇరవై ఏడు మంది చనిపోయారు. ఆ తర్వాత తిరుపతిలో ఇయర్లోనే తిరుపతిలో కూడా ఆరు మంది చనిపోయారు, నలభై మంది గాయపడ్డారు. తిరుపతిలో కూడా ఒక క్యూలో తొక్కిసలాట జరిగింది. ఇది ఏంటంటే మొన్న హత్రాస్ హత్రాస్ ఉత్తరప్రదేశ్లో అది ఇంకా జూలైలో జరిగింది రెండు వేల ఇరవై నాలుగులో దాదాపు నూట ఇరవై మంది చనిపోయారు అక్కడ. సో అట్లాగే ఇంకా మనం కుంభమేళాలో కూడా చూసాం. మహామౌని అమావాస్య రోజు కుంభమేళాలో జరిగింది. అక్కడ గవర్నమెంట్ ముప్పై మంది అంటారు కానీ అది అనఫిషియల్గా దాదాపు వంద మంది పైన అక్కడ కూడా చనిపోయినట్టు లెక్కలు ఉన్నాయి. అట్లాగే పొలిటికల్గా కూడా మన ఆంధ్రప్రదేశ్లో చూసాము. చంద్రబాబు సభలు పెట్టినప్పుడు కందుకూరులో ఎనిమిది మంది చనిపోయారు, గుంటూరులో ముగ్గురు చనిపోయారు. సో పొలిటికల్ ర్యాలీస్లో ఇది చనిపోవడం కనబడుతూ ఉంది. మొన్న జగన్ వెళ్ళినప్పుడు కూడా టైర్ కింద పడి ఒక అతను చనిపోతే ఇంకొక అతను క్రౌడ్లో సఫోకేట్ అయ్యి హెల్త్ బాగాలేక అతను చనిపోయాడు. పవన్ కళ్యాణ్ సభలకు వచ్చిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు చనిపోయారు. సో ఇలాగా పొలిటికల్గా కూడా ర్యాలీలలో లేకపోతే సభల్లో చనిపోవడం గమనిస్తున్నాం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో జనం ఎక్కువ కనబడాలని ఇరుకు వీధుల్లో సభలు పెట్టడం, ఇరుకు గ్రౌండ్స్లో సభలు పెట్టడం, జనం ఎక్కువగా ఉన్నట్టు డ్రోన్ షాట్లలో కనబడాలని చెప్పి అదొక జరుగుతూ ఉంది. రెండోది ఏంటంటే క్రౌడ్ మేనేజ్మెంట్ అనేది ప్రాబ్లంగా ఉంది. ముఖ్యంగా ఈ భక్తులకు సంబంధించి ఏంటంటే వీళ్ళు ఈ భక్తితో మిగతా విషయాల్ని ప్రాక్టికల్గా అక్కడ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి ఏంటి అనేది చూసుకోకుండా విపరీతంగా వెళ్ళిపోవడం. రెండోది గవర్నమెంట్ ప్రాపర్ క్రౌడ్ మేనేజ్మెంట్ కావచ్చు, టెంపుల్ మేనేజ్మెంట్ సంబంధించిన సేఫ్టీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని చూసుకోకపోవడం కావచ్చు కనిపిస్తుంది. ఇప్పుడు ఈ ఔసనేశ్వర టెంపుల్లో, మహాదేవ టెంపుల్లో కూడా ఇదే జరిగింది. సేఫ్టీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదని చెప్తున్నారు. ఆ టెంపరీ వైర్లు ఇచ్చేసి దానికి ఏమి పైపుల్లో పెట్టకుండా దాన్ని ఓపెన్గా వదిలేయడం వల్ల అక్కడ కోతులు వస్తాయని తెలుసు. అదేం ఫస్ట్ టైం కాదు, మనం మామూలుగా అడవి దగ్గర ఉన్న శ్రీశైలం లాంటి టెంపుల్లో కూడా చూస్తుంటాం కోతులు విపరీతంగా ఉంటాయి. ఎందుకంటే ఫారెస్ట్ దగ్గర ఉన్నప్పుడు కోతుల ఆహారం కోసం అక్కడికి కొబ్బరి కాయలు కానీ అరటిపళ్ళు కానీ మిగతా వాటి కోసం వస్తుంటాయి. సో అది టెంపుల్ వాళ్ళకి తెలిసి కూడా వైర్లు అలాగా ఓపెన్గా వదిలేయడం పట్ల విమర్శలు వస్తున్నాయి. దీని మీద అయితే యోగి ప్రభుత్వం దృష్టి పెట్టుకుందని చెప్తున్నారు. సో ఆల్రెడీ హత్రాస్లో జరగడం, మొన్ననే సండే నిన్ననే శివాలిక్ కొండల్లో హరిద్వార్ అది శివ జరిగింది. సో ఇక్కడంతా కూడా ఆ నార్త్ ఇండియాలో మనకి భక్తి వ్యవహారం కూడా ఎక్కువ ఉంటది. ఆ అక్కడ అనేక బాబా ఆశ్రమాల్లో కూడా ఇలాంటి తొక్కిసలాటలు గతంలో కూడా చనిపోయారు. సో దీని మీద అయితే చాలా విమర్శలు వస్తున్నాయి మొత్తంగా. సో మన కుంభమేళాలు కూడా బ్రహ్మాండంగా చేసినప్పటికీ యాభై నుంచి డెబ్బై కోట్ల మంది రావడం వల్ల కూడా అక్కడ జరిగాయి. సో ఇక్కడైతే ఇప్పుడు ఈ మహాదేవ్ టెంపుల్కి సంబంధించి అయితే దీని మీద విచారణకు ఆదేశించామని కలెక్టర్ శశాంక్ త్రిపాఠి చెప్తున్నారు. సో ఇంకా వివరాలు అయితే రావాల్సింది. నిజంగానే వంద మంది చనిపోయారా లేకపోతే వాళ్ళు చెప్తున్నట్టు గవర్నమెంట్ చెప్తున్నట్టు రెండు నుంచి పది మంది వరకు చనిపోయారా?